ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లీ నీ కష్ట సమయంలో నా దగ్గరకు వచ్చి ఈ చిన్న మంత్రాన్ని పఠించు బిడ్డా, వెంటనే క్షణంలో నీ కష్టాన్ని నువ్వు మర్చిపోయేలా చేస్తాను, నీ కష్టాన్ని నీ నుంచి దూరంగా విసిరి పడేస్తానమ్మా అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారు, ఆ మంత్రం ఏంటి అనేది ఇప్పుడు మనం ఈ వీడియోతో తెలుసుకుందామా. చాలామంది కష్టాల్లో బాధల్లో ఉన్నప్పుడు బాబాని తలుచుకుంటూ ఉంటారండి. బాబా గారిని మీరు బాబా అసలు ఇక్కడ ఉన్నారో లేదో అని చెప్పి చాలామంది అనుకుంటుంటారు. అలాంటి సందేహాలు ఏమి పెట్టుకోవద్దండి. ఒక్కసారి మనం బాబాను పూజించాము అంటే బాబా మన చుట్టూనే మన పక్కనే ఎప్పుడు మన నీడలా ఉంటారన్నమాట. ఈ ఒక్క విషయాన్ని మీరు గుర్తుపెట్టుకున్నట్లయితే ప్రతిదీ కూడా మీ సొంతం అవుతుంది. మీరు దేనికి కూడా భయపడాల్సిన అవసరం లేదన్నమాట. ఒక చిన్న కష్టం వచ్చినా, ఆరోగ్యం బాగాలేకపోయినా, లేదా ఏదైనా సమస్య వచ్చినా, ఏదైనా గొడవ జరిగినా కూడా మీరు ఏం భయపడకండి. బాబాగారు మీతోనే ఉండి మీకు అన్నీ చక్కబెట్టి మీ సమస్యను పూర్తిగా తొలగిస్తారన్నమాట. దానికోసం మనం ఏం చేయాలంటే బాబాను పూర్తిగా నమ్మాలి. నమ్మినప్పుడే ఇన్ని అద్భుతాలు, ఇన్ని మిరాకిల్స్ అన్నీ జరుగుతాయి. కాబట్టి మీరు నమ్మి నమ్మకంతో చెప్పుకున్నట్లయితే ఖచ్చితంగా ప్రతిదీ కూడా మీ దగ్గరకు వస్తుందన్నమాట. మరి చాలామంది అనుకుంటారు అనుకుంటూ ఉంటారు, మేము అమెరికాలో ఉన్నాము, లేదంటే ఇక్కడ ఇంకో దూరంలో ఎక్కడైనా ఉన్నాము, బాబాగారు మా దగ్గరకు వస్తారా, ఎంత దూరం ఉన్నాం కదా బాబాగారు మా దగ్గరకు వస్తారో రారో అంటారు. అలా ఏం కాదండి, ప్రతి చోట బాబాగారు ఉంటారన్నమాట. మనం సాయి అని పిలవగానే బాబాగారు వెంటనే ప్రత్యక్షమయ్యి మనకు కావలసినవన్నీ ఇస్తారు. మన తల్లిదండ్రులు ఎలా అయితే మన మంచి కోరుతారో అంతకు వంద రెట్లు బాబాగారు మనకు మంచి చేస్తారన్నమాట. బాబాగారు ఒక తల్లి, ఒక తండ్రి, ఒక సోదరుడు ఇలాంటి స్థానాల్లో నిలబడి మనకు మంచిగా జరిగేలా చేస్తూ ఉంటారు. చాలామందికి ఇలాంటి మిరాకిల్స్ బాబాగారు ఎన్నో జరిపించున్నారండి. ఒక తండ్రి స్థానంలో నిలబడి తన పిల్లలకు మంచి చెడ్డలు చూడడము, ఒక అమ్మగా నిలబడి చూడడము, ఒక తమ్ముడిగానో అన్నగానో బాబాగారు స్వయంగా వచ్చి ఎన్నో మిరాకిల్స్ అన్నట్టు చాలా జరిపించారన్నమాట. అది ఏ రూపంలో ఎలా వస్తారు అనేది ఎవ్వరూ చెప్పలేరు. ఈ రోజు ఒక రూపంలో ఒక దగ్గరకు వచ్చారంటే రేపు మరొక రూపంలో వేరే వాళ్ళ దగ్గరికి వెళ్తారన్నమాట. ఇదే రూపంలో రోజు రావాలి, ఇలా వస్తేనే బాబాగారు ఉన్నట్టు కాదు. మీ సమస్యను తీర్చడానికి బాబాగారు ఏ రూపంలో అయినా రావచ్చు. మన ఫ్రెండ్స్ రూపంలో కానివచ్చు, బంధువుల రూపంలో కానివచ్చు, లేదా చుట్టుపక్కల వారి రూపంలో కానీ ఏ రూపంలోనైనా సరే వచ్చి మీ సమస్యకు, మీరు పడుతున్న బాధకి ఒక మంచి ముగింపు అయితే ఇస్తారండి. మరి మనం కష్టాల్లో ఉన్నప్పుడు బాబాగారు మనల్ని చెప్పుకోమన్న ఆ మంత్రం ఏంటి అంటే, అది ఏదో పెద్ద మంత్రం అని మీరేం ఫీల్ అవుతుంది, ఏం లేదండి. మనం ప్రతిరోజు అనుకుంటూ ఉంటాం కదా, బాబా నువ్వు నాతో ఉన్నావు తండ్రి, ఇదేనండి మంత్రం అంటే. మంత్రం ఏం కాదన్నమాట. చాలామంది మంత్రాలు అనగానే మేము పెద్ద పెద్దవా గుర్తుపెట్టుకోలేమంటూ ఉంటారు. బాబాకి ఏ మంత్రాలు కూడా చెప్పుకోకపోయినా చాలామంది ఓం సాయిరామ్ అని చెప్పుకుంటుంటారు, లేదంటే సాయినాథాయ నమః అని చెప్పుకుంటూ ఉంటారు. శ్రీ సచిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై అనేది కూడా చెప్పుకుంటూ ఉంటారు. కానీ ఎలాంటి మంత్రము కూడా లేకుండా బాబాకి బాబా నువ్వు నాతో ఉన్నావు అని ఒక్క మాట మీరు కష్టంలో ఉన్నప్పుడు చెప్పుకోండి. క్షణంలో బాబా గారు మెరుపు వేగంలో వచ్చి మీ పక్కన నిల్చుంటారనమాట. ఇది హండ్రెడ్ పర్సెంట్ ట్రూ ఫ్రెండ్స్. మీరు ఇంకా ఏమి చేయనవసరం లేదు. బాబా మీరు నాతో ఉన్నారు, ఉన్నారు, బాబా నాతోనే ఉన్నారు అని చెప్పి అనుకోండి. తప్పకుండా బాబా గారు ప్రతి క్షణం మీతోనే ఉండిపోతారు. ఇక మీ ఇంట్లో ఒక మనిషిగా అయితే మీతో జీవి జీవిస్తారన్నమాట. అంత శక్తి అనేది ఈ మంత్రం కాదండి, ఈ మాటకు ఉంటుంది. చాలా శక్తివంతమైన మాట అనేది మీరు ఎట్టి పరిస్థితులను అస్సలు మిస్ చేసుకోవద్దు అనమాట. మీరు ప్రతి క్షణం కూడా అనుకుంటూ ఉండండి, కష్టాల్లోనే కాకుండా బాబా మీరు నాతోనే ఉన్నారు, నా పక్కనే ఉన్నారు అని చెప్పి ఊహించుకోండి. బాబా మీతోనే ఉన్నారు అని చెప్పుకోండి. తప్పకుండా బాబా గారు మీ పక్కనే ఉంటారు. మీ కష్ట సమయాల్లో మిమ్మల్ని కాపాడుకొని, మీరు ఏదైనా ఆపదలో ఉన్నా కానీ బాబాగారు చెయ్యి పట్టుకొని మరీ మిమ్మల్ని ఆపద నుంచి బయటపడేస్తారన్నమాట. అంత శక్తివంతమైన మాట ఇది, అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఇక చూసారు కదండి అది ఈ వీడియో. మీ కష్ట సమయంలో ఉన్నప్పుడు బాబా మీరు నాతో ఉన్నారు అని ఒక మాటని చెప్పుకోండి. తప్పకుండా బాబా ఆశీర్వాదం, బాబా గారి దర్శనం కూడా మీకు కలుగుతుందన్నమాట. ఇక చూసారు కదండి అది ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.